Oh, thank you. Thank you, thank you, thank you so much. So మరి ఇంత హుషారుగా డాన్స్ చేసిన తర్వాత ఒక్కసారి కొత్త చీర గట్టిగా చప్పట్లు కొడతాం. ఇంకా గట్టిగా వినిపించారా? Thank you. మరి కొద్దిసేపట్లో మనకి ఎప్పుడెప్పుడే అందరూ చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రావణ కాష్టం ప్రారంభం కాబోతుంది కాబట్టి అంతకంటే ముందుగా ఒక 2 నిమిషాలు మీకు బ్యూటిఫుల్ మిమిక్రీ విన్న తర్వాత మరొకసారి మన హైపర్ ఆది గారి టీం పర్ఫార్మెన్స్ ఉండబోతుంది. మరొకసారి చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి గౌరవ తండ్రి గారు, అలాగే వారిద్దరూ మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి, మనం కోఆర్డినేట్ చేసినటువంటి శ్యామ్ మాస్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
So yes, let's welcome Dr. Dayakar Anand Garu from Hyderabad. He is also a national awardee. మంచి బ్యూటిఫుల్ మిమిక్రీతో మనందరినీ అలరించడానికి వచ్చేసారు. ఒకసారి ఆయన్ని ఇన్వైట్ చేస్తూ గట్టిగా క్లాప్స్ కొడదామా?
Yes.
Hall value పెంచండి. Hall check 1 2 hall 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 hall. ముందుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు డాక్టర్ మిమిక్రీ దయాకర్ స్వామి, ఖమ్మం. ప్రస్తుతం నేను హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉంటున్నాను. నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చిన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక కళాభిమానాలు తెలియజేసుకుంటూ, మరి మిమిక్రీలో దాదాపుగా మన జిల్లాకు, మన రాష్ట్రానికి 15 రాష్ట్ర స్థాయి, 3 జాతీయ స్థాయి అవార్డులు గెలుచుకున్నానని తెలియజేయడం సంతోషిస్తూ, అలాగే నాకు ఈ మిమిక్రీ స్ఫూర్తి ప్రపంచ ప్రఖ్యాత మిమిక్రీ కళాకారులు పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు నాకు ఇన్స్పిరేషన్. మరి ఇంతకుముందు మా సోదరులు చూశారు, మరి కార్తిక్ అలాగే వినోద్ మిమిక్రీ కూడా చేశారు, వాయిస్ చేశారు. నేను వాయిస్ తో పాటు మిమిక్రీలో సౌండ్ స్పెషలిస్ట్ అండి. మరి ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉంది ఒకే గొంతు, ఒకే కంఠం, నాకు కూడా ఒకే గొంతు ఉందండి. మరి ఒకేసారి ఒకే గొంతు నుంచి ఒక శబ్దం, ఒకేసారి రెండు శబ్దాలు, ఒకేసారి మూడు శబ్దాలు, ఒకేసారి కొన్ని వందల వేల శబ్దాలు అనుకరించడం నా యొక్క స్పెషాలిటీ. మరి వీటి తర్వాత అవకాశం ఉంటే వాయిస్ కూడా చేస్తాను. ఇప్పుడు నేను చేసే ఐటమ్ రియల్ గా జరిగిందండి. పేపర్లో కూడా న్యూస్ వచ్చింది. ఒక ఆవిడ అమెరికా న్యూయార్క్ నుంచి అవసరం నిమిత్తం మన ఇండియాకి వస్తుంటుంది. ఫ్లైట్ లో ఒక పిల్లిని తీసుకుని ఫ్లైట్ పైకి వెళ్ళిపోయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ ఫ్లైట్ లో క్యాటు ఒక పార్క్ లో ఇరుక్కుపోయి బాధతో అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ ఫ్లైట్ లో కూర్చున్న ప్యాసింజర్ కి అటు ఫ్లైట్ సౌండ్, ఇటు క్యాట్ సౌండ్, రెండు శబ్దాలు ఏ విధంగా వినపడ్డాయి బాగా చేస్తాను. మరి ఈ రెండు శబ్దాలు కంటిన్యూగా వస్తాయండి, ఏ ఒక్క శబ్దం కూడా కట్ అవ్వదు, ఆఫ్ అవ్వదు. మరి ఈ రెండు శబ్దాలు కరెక్ట్ గా వచ్చాయి, నచ్చాయి అనిపిస్తే మరందరూ ఇచ్చేసిన భక్తులందరూ కూడా మరి క్లాస్ బ్లెస్ చేయాలి. చాలా కష్టమైన ఐటమ్. మరి ఏంటంటే డబుల్ సౌండ్ ఫ్లైట్ అండ్ విమానంలో పిల్లి కూడా శబ్దం ఎలా వస్తుంది? Thank you. ఇలా ఉంటే మనం చూస్తుంటాం.